ఉన్నాయి కదా.
ఇవి నిజాలను చెప్పడానికి కూడా సాక్ష్యాలు కావాలి.
నిజం తెలిసినా కూడా కోర్టులో న్యాయం జరగదంటారా?
నిజంతో న్యాయాన్ని జయించలేవని ఇప్పుడే నాకు అర్థమైంది.
Your honour, ప్రజారక్షణ కావించవలసిన బాధ్యత గల ఒక పోలీస్ ఆఫీసర్, చట్టాన్ని కాపాడవలసిన ఉన్నతోద్యోగి తనకున్న పరిమితుల్ని విస్మరించి చట్టం కంటే తన చేయి గొప్పదని నిరూపించుకునే ప్రయత్నంలో ఒక హత్యకు కారకుడయ్యాడని విన్న సాక్ష్యాల ద్వారా రుజువవుతున్నది. రక్షణ కోసం ఏర్పడిన ఈ వ్యవస్థ తన గొప్పతనాన్ని నిరూపించుకోవడానికి ఆ ప్రజలపైనే తిరుగుబాటు చేసి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయడం చట్టం సమర్థించకూడనిది. కాబట్టి హత్యకు పాల్పడినందుకు ముద్దాయి ప్రసాద్కి ఐపీసీ 119, 302 సెక్షన్ల ప్రకారం కఠినమైన శిక్ష విధించి ప్రజల దృష్టిలో కించపరచబడుతున్న పోలీసు వ్యవస్థను ఉద్ధరించవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏమమ్మా, నువ్వు చెప్పదలుచుకుంది ఏమైనా ఉందా?
No, your honour. Sorry.
Your honour, నేను చెప్పవలసింది చెప్పుకోవాల్సింది చాలా ఉంది.
ఎవరు నువ్వు?
ఈ కేసుతో సంబంధం ఉన్నవాడిని.
దేవుడి మీద ప్రమాణం చేసి
దేవుడి మీద ప్రమాణం చేసి అంత నిజమే చెప్తాను.
అంతా నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను.
అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పను.
ఏమిటి 3 సార్లు చెప్తున్నా?
నిజాన్ని అంత ఖచ్చితంగా చెబుదామని. ఒక్క దేవుడి మీద కాదు, సూర్యుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, చంద్రుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, చూస్తున్న వింటున్న వారందరి మీద ప్రమాణం చేస్తున్నాను.
నీ పేరు?
abhimanyudu.
ఏం చేస్తూ ఉంటావు?
గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని.
ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చావా?
ఇప్పుడు కూడా అదే చెప్పడానికి వచ్చిన వాడిని అయితే గతంలో కోర్టుల్లో అబద్ధపు సాక్ష్యాలు చెప్పేవాడిని ఎందుకు చెప్తాను?
నీకు హతుడికి ఉన్న సంబంధం?
దోషికి నిర్దోషికి మధ్య ఉన్న సంబంధం.
నీకు ముద్దాయికి ఉన్న సంబంధం?
మీకు నాకు మధ్య ఉన్న సంబంధం.
అంటే?
మీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఉందా?
లేదు.
ఇది అంతే.
అదెలా? వారి భార్య నీకు స్నేహితురాలు అంటే వారు నీకు స్నేహితులు. ఆ స్నేహబంధంతోనే నిన్ను కాపాడాలని ఆనందరావుని కొట్టారు.
ఏ ఆనందరావు మీకు బంధువా?
ఏ,
మరి ఏ బంధంతో ఈయనే చంపారని అంత గట్టిగా చెప్తున్నారు?
ఆయన చంపలేదా?
లేదు,
మరెవరు?
నేను.
నువ్వా?
ఎస్, నేనే చంపాను. I kill that bastard. ఈ చేతులతోనే వాడు తల పట్టుకొని నేలకేసి కుట్టి కుట్టి రక్తం వచ్చేలా కుట్టి చంపాను.
Impossible.
It is possible.
నీకు అతన్ని చంపవలసిన అవసరం ఏముంది?
నేను చేయని నేరం నా నెత్తి మీద వేసినందుకు, మనిషిగా మారి నన్ను తిరిగి రాక్షసుని చేసినందుకు. అవును, ఇన్ని ప్రశ్నలు నన్ను వేస్తున్నారే, నేను ప్రశ్న వేయచ్చా?
ఏ?
ఏసీపీ ప్రసాద్ గారి దగ్గరికి చనిపోయిన ఆనందరావు వెళ్ళాడు కదా?
అవును.
ఎందుకు వెళ్ళాడు?
పోలీసు రక్షణ కోసం.
రక్షణ ఎందుకు?
నువ్వు అతన్ని చంపుతానని బెదిరించావు కనుక.
That's point. That's point ఎవరన్నారు? అతన్ని చంపుతానని ఎందుకు బెదిరించాను? నేను చేయని నేరాన్ని నా నెత్తి మీద వేశాడు కాబట్టి. ఆ తర్వాత ఆనందరావును పోలీసులు అరెస్ట్ చేశారు. అతనిచ్చిన స్టేట్మెంట్ ప్రకారం అతని భార్యను అతనే హత్య చేశాడని నేను నిర్దోషినని రుజువైంది. నేను నిర్దోషిని రుజువైన తర్వాత కూడా అతను చంపకుండా ఎందుకు ఊరుకుంటాను? ఎందుకు ఊరుకుంటాను? నేనే చెప్పాను, నేనే చెప్పాను.
అదెలా సాధ్యం? అతనున్న కటకటాల గదిలోకి నువ్వెలా వెళ్ళావు?
గోదావరి ఎదగలిగిన వాడిని పిల్లకాలం ఎలా ఇదేమని అడిగినట్టుంది మీ ప్రశ్న. ఎక్కడో సెంట్రల్ జైలు నుంచి నేరస్తులు తప్పించుకొచ్చి హత్యలు జరుపుతూ ఉంటే ఆఫ్టర్ ఆల్ పక్క సెల్లో ఉన్న వాడిని చంపలేను. అతనున్న సెల్కి నేనున్న సెల్కి మధ్యలో కటకటాలు మాత్రమే ఉన్నాయి. ఆ కటకటాల పక్కన అతను కూర్చున్నాడు. కటకటాల్లోంచి నా చేతులు వెనక్గా పోనిచ్చి అతను మెడ పట్టుకున్నాను. అతను ముక్కుల్లోంచి నోట్లోంచి రక్తం కక్కి తెచ్చేలా అతని గొంతు నొక్కి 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 చంపాను. అతను.